తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD News వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite RSR కళ్యాణ మండపం, Saiteja complex, trunk road, Kavali. Cell number 9553481732. Office number 9866104996. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం మహాక్షేత్రంలో ఈరోజు స్వచ్ఛతీర్థ కార్యక్రమంలో భాగంగా క్షేత్ర పరిధిలో దేవస్థానం విస్తృత పారిశుద్ధ్య చర్యలు చేపట్టింది. ఈ నెల 21వ తేదీ వరకు ఈ స్వచ్ఛతీర్థ కార్యక్రమం కొనసాగుతుందని ఈవో పెద్దిరాజు తెలిపారు.
శ్రీశైలంలో స్వచ్ఛతీర్థ కార్యక్రమం ప్రారంభం. శ్రీశైలం మహాక్షేత్రంలో ఈరోజు స్వచ్ఛతీర్థ కార్యక్రమంలో భాగంగా క్షేత్ర పరిధిలో దేవస్థానం విస్తృత పారిశుద్ధ్య చర్యలు చేపట్టింది. ఈ నెల 21వ తేదీ వరకు ఈ స్వచ్ఛతీర్థ కార్యక్రమం కొనసాగుతుందని ఈవో పెద్దిరాజు తెలిపారు. మొదటి రోజులో భాగంగా ఆలయ గంగాధర మండపం వద్ద ప్రారంభం కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రెడ్డి వారి చక్రపాణి రెడ్డి, ఆలయ ఈవో డి పెద్దిరాజు, అధికారులు, పారిశుద్ధ్య విభాగం సిబ్బంది పాల్గొన్నారు. స్వచ్ఛతీర్థ కార్యక్రమంలో భాగంగా చైర్మన్, ఈవో పెద్దిరాజు, అధికారులు ఆలయ క్యూ కాంప్లెక్స్ పరిసరాలు, క్యూ కాంప్లెక్స్, క్యూ లైన్లు మొదలైన వాటిని శుభ్రపరిచారు. రేపటి నుండి 7 రోజుల పాటు క్షేత్ర పరిధిలో పలుచోట్ల ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించబోతోందని ఈవో తెలిపారు. రేపటి నుంచి శ్రీశైలం క్షేత్రంలో స్వచ్ఛతీర్థ కార్యక్రమాలు ఇలా: 15 పాతాళగంగ మెట్ల మార్గం, పాతాళగంగ అన్నప్రసాద వితరణ భవన ప్రాంగణం, 16న పంచమఠాలు, ఘంటామఠం, భీమశంకర మఠం, విభూతి మఠం, రుద్రాక్ష మఠం, 17న దేవస్థానం గోసంరక్షణశాల, యజ్ఞవాటిక, టూరిస్ట్ బస్టాండ్, సిబ్బంది వసతి గృహాలు, 18న దేవస్థాన సత్రాలు, పిలిగ్రిమ్ షెడ్లు, కాటేజీలు మొదలైనవి, 19న సాక్షి గణపతి ఆలయ పరిసరాలు, అంకాలమ్మ ఆలయ పరిసరాలు, ఆంజనేయ స్వామి ఆలయ పరిసరాలు, పాతాళేశ్వర ఆలయ పరిసరాలు, బయలు వీరబ్రహ్మస్వామి ఆలయ పరిసరాలు, 20న హటకేశ్వర ఆలయ పరిసరాలు, పాలధర పంచాధర పార్కింగ్ ప్రదేశాలు, 21 శిఖరేశ్వర ఆలయ పరిసరాలు, వలయ రహదారి పార్కింగ్ ప్రదేశాలు స్వచ్ఛతీర్థ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో డి పెద్దిరాజు తెలిపారు.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD News వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.